Congress నేత మధు యాష్కి గౌడ్ చిట్చాట్లో సంచలన వ్యాఖ్యలు చేశారు. కవిత బీజేపీ వదిలిన బాణమని ఆరోపించారు. లిక్కర్ కేసు నుంచి బయటపడేందుకు ఆమెకు బీజేపీ సహకారం కావాలన్నారు. బీజేపీ వ్యూహంలో భాగంగానే కవిత లేఖ రాశారన్నారు. BRS బలహీనపడితే బీజేపీ బలపడుతుందనే మోదీ ఆలోచనని మధు యాష్కి గౌడ్ అన్నారు. కవితను Congress లో చేర్చుకునే కర్మ మాకు పట్టలేదన్నారు. కవిత మీద నిజామాబాద్లో జీఎస్టీ కేసు ఉందని తెలిపారు. అవినీతి కప్పిపుచ్చుకునేందుకు కవిత నాటకమాడుతున్నారని మధు యాష్కి గౌడ్ విమర్శించారు. తెలంగాణ జాగృతి పేరుతో ఎనిమిది వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందని ఆరోపించారు. తెలంగాణ జాగృతిపై విచారణ జరిపించాలని మధు యాష్కి గౌడ్ కోరారు. ఇక Congress నేత మధు యాష్కి గౌడ్ కవితపై ఆరోపణలపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ అజీం లైవ్ ద్వారా అందిస్తారు. అజీం.
BRS ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై Congress సీనియర్ నేత మాజీ ఎంపీ ప్రచార కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి మధు యాష్కి గౌడ్ సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. ఇటీవలే మనం తెలుసు, ఏదైతే కవిత లేఖ లీకు తర్వాత కవిత చేసినటువంటి సంచలన కామెంట్స్పై ఏదైతే మధు యాష్కి గౌడ్ స్పందించడం కూడా జరిగింది. ఏదైతే కవిత ఒక బీజేపీ వదిలిన బాణమని, కేవలం లిక్కర్ కేసులో తను ఇప్పటికే ఆరు నెలలు జైల్లో ఉన్నారని చెప్పి మరోసారి లిక్కర్ కేసులో జైలుకి పెట్టకుండా లిక్కర్ కేసు నుంచి తప్పించుకోవడానికే లేఖ ఈ విధమైనటువంటి లేఖలు రాస్తున్నారని చెప్పి రాష్ట్రంలో బీజేపీ ఇస్తున్నటువంటి డైరెక్షన్లో ఏదైతే కవిత ఇలాంటి వ్యాఖ్యలు లేఖలు ఏదైతే చేస్తుందని చెప్పి కూడా ఏదైతే బీజే ఏదైతే Congress నేత మధు యాష్కి గౌడ్ విమర్శలు చేశారు. సో మనం చూసాం జాగృతిని యాక్టివ్ చేస్తున్నారని చెప్పి అడిగిన ప్రశ్నకు కూడా ఏదైతే మధు యాష్కి గౌడ్ మాట్లాడుతూ జాగృతితో ఇప్పటికే ఎనిమిది వందల కోట్ల స్కామ్ జరిగిందని చెప్పి గత ప్రభుత్వంలో స్కిల్ డెవలప్మెంట్ పేరు మీద స్కిల్ డెవలప్మెంట్ ఎవరికి నేర్పించకుండానే ఎనిమిది వందల కోట్ల స్కామ్ జరిగింది. సో ఆ దాచుకున్న డబ్బును దోచుకున్న డబ్బును ఏదైతే జాగృతి పేరుతో కాపాడుకోవడానికే జాగృతిని బలోపేతం చేస్తున్నారని చెప్పుకుంటూ కూడా ఏదైతే మధు యాష్కి గౌడ్ కామెంట్స్ కూడా చేయడం కూడా జరిగింది. ఇక నిజామాబాద్ జిల్లాలో కూడా జీఎస్టీ స్కామ్ ఒకటి ఉందని చెప్పి, అలాగే ఏదైతే పాస్పోర్ట్కి సంబంధించినటువంటి కేసు ఉందని చెప్పి ఇలాంటి అనేకమైనటువంటి ఆరోపణలు ఇప్పటికీ ఏదైతే కవితపై ఉన్నాయని చెప్పి తెలంగాణ ఉద్యమంలో ఏదైతే కేవలం బ్యూటీ పార్లర్ ఉమ్మడి రాష్ట్రంలో కవిత పేరు మీద కేవలం ఒక బ్యూటీ పార్లర్ నడుపుకునేవారు, కానీ ఇప్పుడు ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఎలా వచ్చాయి, సుమారు ఏదైతే బంజారా హిల్స్లో రెండు బిల్డింగ్స్ ఎలా వచ్చాయి, ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఎలా సంపాదించారని చెప్పి కూడా ఏదైతే మధు యాష్కి గౌడ్ అటు ఆరోపణలు చేశారు. సో దీంతో పాటు కూడా కేసీఆర్ కేవలం కవితకే జాతిపిత, కానీ ఇక్కడ పిశాచిలా మారాడని చెప్పి గత పదేళ్ళు కూడా ఏదైతే దోచుకొని తిన్నారని చెప్పి కూడా ఏదైతే మధు యాష్కి గౌడ్ వ్యాఖ్యలు చేశారు. సో బీజేపీ వదిలిన బాణం కవిత అనుకుంటూ ఒక సంచలనమైన ఆరోపణ చేశారు. దీంతో పాటు మరొక ప్రధానమైనటువంటి కామెంట్ కూడా చేశారు. కవిత చిన్న లేడీ మాఫియా డాన్, కవిత చేయని వ్యాపారాలు లేవు, బిజినెస్లు లేవు అని చెప్పి కూడా ఏదైతే కవితపై సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. సో మొత్తానికైతే కవిత బీజేపీ డైరెక్షన్ నడుస్తుంది. మోడీ ఏమనుకుంటున్నారంటే బీజేపీ రాష్ట్రంలో ఏదైతే BRS బలహీనపడితే బీజేపీ బలపడుతుంది కాబట్టి బీజేపీ డైరెక్షన్లో కవిత ఈ రకమైన వ్యాఖ్యలు చేస్తుంది. Congress లో కవితను చేర్చుకోవాల్సినంత కర్మ Congress పార్టీకి పట్టలే అని చెప్పి గత ప్రభుత్వంలో స్కాములు చేసిన వారిపై ఈ ప్రభుత్వం దృష్టి పెట్టాలని చెప్పి ఖచ్చితంగా జాగృతి సంస్థకు సంబంధించిన దానిపై విచారణ జరిపించాలి. అలాగే గతంలో సీఎస్గా ఉన్నటువంటి సోమేష్ కుమార్ పై ఆరోపణలపై కూడా విచారణ జరిపించాలి. ఇంకెవరైతే అధికారులు ఉన్నారో అందరిపై కూడా విచారణ జరిపించాలి. విచారణ జరిపించి వారిపై తగిన చర్యలు తీసుకునేంత వరకు కూడా నిద్రపోకూడదని చెప్పి కూడా ఏదైతే మధు యాష్కి గౌడ్ కామెంట్ చేయడం జరిగింది. Ravi.
Right, thank you Azeem.